అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ థర్టీ ఫోర్. శ్రీనిక ఏడుస్తూ పైకి లేచి పరిగెట్టాలని ట్రై చేస్తుంటే శివాంశు తన మీదకు ఒరిగి తనకి రెండు వైపులా చేయడ్డం పెట్టి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇన్ని రోజులు నువ్వు దేనికోసం నా వెంట తిరిగావో, ఎందుకోసం చేసావో తెలిసి నా అంతటా నేనే వస్తుంటే ఇప్పుడు ఎక్కడ పారిపోతున్నావు అంటాడు. శ్రీనిక దండం పెడుతూ, ప్లీజ్ సార్, నేను అలాంటి అమ్మాయిని కాదు సార్, ఇప్పటి వరకు జరిగినవి నేవి నేను కావాలని చేయలేదు అంటుంది. శివాంశు శ్రీనిక ఫేస్ దగ్గరగా తన ఫేస్ని తీసుకెళ్ళి, ఇంత దాకా వచ్చాక ఇప్పుడు వద్దంటే ఎలా? నేను ఫిక్స్ అయ్యాను, ఇక వెనక్కి తగ్గే సమస్య లేదు. ఇన్ని రోజులు నేను పడ్డ బాధ నీకు తెలియాలి కదా. నా తప్పు లేకుండా అందరి ముందు ఒక క్యారెక్టర్ లేని వాడిని అయ్యాను. అందరూ నేనేదో తప్పు చేసిన వాళ్ళలా నువ్వు నన్ను ఒక రాక్షసుల్లా చూస్తున్నావు. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థమయ్యేసరికి ఇక్కడ వరకు వచ్చింది. అందుకే ఇంకా ఎందుకు లేట్ చేయడం అని తన చున్నీ లాగేస్తుంటే శ్రీనిక తన బలమంతా ఉపయోగించి శివాంశును వెనక్కి నెట్టి పైకి లేచి పరిగెడుతుంది. శ్రీనిక డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ తీస్తుంటే శివాంశ్ అడ్డం వచ్చి, నిద్రపోతున్న సింహాన్ని లేపితే ఎలా ఉంటుందో జస్ట్ ట్రైల్ ఇచ్చా, నెక్స్ట్ నేనేం చేస్తానో కూడా నువ్వు చూడాలి కదా, అందుకే ఇప్పుడు వదిలేస్తున్నా. ఇన్ని రోజులు ఉన్నట్టు ఇక మీదట ఉండను. So get ready for my next step అని డోర్ తీసి శ్రీనికను బయటకు నెట్టేస్తాడు. శ్రీనిక ఏడుస్తూ అక్కడి నుండి పరిగెడుతూ బయటకు వచ్చి ఆటో ఎక్కుతుంది. ఆటోలో కూర్చుని శివాంశు చేసింది తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి దగ్గరికి రాగానే శ్రీనిక కళ్ళు తుడుచుకుని సైలెంట్గా ఇంట్లోకి వెళ్తుంది. శ్రీనిక తలుపు తడితే హాల్లో టీవీ చూస్తున్న మన్విత వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. శ్రీనిక తన వైపు చూడకుండా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. మన్విత మనసులో, ఇదేంటి నన్ను చూస్తే చాలు నవ్వుతూ తిన్నావా, మనీ ఏమైనా కావాలా అని ఏదో ఒకటి అడగందే లోపలకు కూడా రాదు, అలాంటిది ఇప్పుడేంటి నా మొహం కూడా చూడకుండా వెళ్తుంది, తన ఫేస్ కూడా చాలా డల్గా ఉందని ఆలోచిస్తూ ఉంటుంది. అమృత గారు డోర్ తీసిన చప్పుడయ్యేసరికి కిచెన్లో నుండి బయటకు వచ్చి, అమ్ములు జాను వచ్చిందా అని అడుగుతారు. మన్విత అమృత గారు అడగగానే వెళ్ళి సోఫాలో కూర్చుంటూ రిమోట్లో ఛానల్ మారుస్తూ, హా వచ్చింది, రూమ్లోకి వెళ్ళింది అంటుంది. ఆ చెప్పేదేదో తినగా చెప్పొచ్చు కదా అని శ్రీక శ్రీనిక రూమ్ దగ్గరకు వెళ్తారు. శ్రీనిక రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలని చూస్తే లాక్ చేసి ఉంటుంది. ఇదేంటి ఎప్పుడు రూమ్ డోర్ క్లోజ్ చేయదు కదా జాను అనుకుంటూ ఉండగా కుక్కర్ విజిల్ సౌండ్ వచ్చేసరికి కిచెన్లోకి వెళ్తారు. టైం తొమ్మిది అవుతున్నా శ్రీనిక ఇంకా బయటికి రాకపోయేసరికి అమృత గారు వెళ్ళి తలుపు కొడతారు. శ్రీనిక తలుపు తీసి చెప్పమ్మా అంటుంది. అమృత గారు శ్రీనికను చూసి కంగారుగా, జాను ఏమైందిరా, ఏమిటి అలా ఉన్నావు, ఆరోగ్యం బాగుందా అంటూ నుదుటి మీద చేయి పెట్టి చూస్తారు. శ్రీనిక ఒళ్ళు కాలిపోతుంటే అమృత గారు అములు అములు అని అరుస్తారు. శ్రీనిక నీరసంగా, అమ్మ నాకేం కాలేదు, జస్ట్ హెడేక్గా ఉందంతే, నువ్వు కంగారు పడకు అంటుంది. ఇంతగా ఒళ్ళు కాలిపోతుంటే ఏం కాలేదంటావేంటి జాను అని మన్వితను మళ్ళీ మళ్ళీ పిలుస్తారు. తన రూమ్లో చదువుకుంటున్న మన్విత బయటకు వచ్చి, ఏంటమ్మా ఎందుకలా అరుస్తున్నావు, ఏమైంది అంటుంది.
అములు, జానుకి ఫీవర్ వచ్చింది, నువ్వు మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకురా అంటారు. మన్విత చిరాకుగా, నేను చదువుకుంటున్నానమ్మా, మొన్ననే నాకు హెడేక్గా ఉంటే ట్యాబ్లెట్స్ లేవని వెళ్ళినప్పుడు అన్నీ తెచ్చిపెట్టాను, ఇంట్లో ఉంటాయి చూడు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమృత గారు శ్రీనికను బెడ్ మీద కూర్చోబెట్టి తన రూమ్లోకి వెళ్ళి ట్యాబ్లెట్స్ చూసి తెచ్చి కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి తెచ్చి ఇచ్చి శ్రీనికతో తాగించి ట్యాబ్లెట్స్ వేస్తారు. శ్రీనిక అమృత గారు ఒళ్ళో పడుకుని బయటకు ఏడవలేక, అలా అని జరిగింది మర్చిపోలేక తనకి పిచ్చిలేస్తుంటే ట్యాబ్లెట్స్ వల్ల ఎప్పటికో నిద్రపోతుంది. అమృత గారు నైట్ అంతా శ్రీనిక దగ్గరే ఉండి ఫీవర్ తగ్గడం లేదని తడి క్లాత్తో తుడుస్తూ ఉంటారు. అలా ఆ రోజంతా గడిచిపోతుంది. మార్నింగ్ శ్రీనికకు మెలకు వచ్చి చూస్తే అమృత గారు అలానే బెడ్డ కానుకొని పడుకుని ఉంటారు. శ్రీనిక అలానే ఆమె ఒళ్ళో పడుకుని ఉంటుంది. శ్రీనిక పైకి లేవగానే అమృత గారికి మెలకు వచ్చి, జాను ఇప్పుడు ఎలా ఉందిరా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మనం హాస్పిటల్కి వెళ్దాం అంటారు. శ్రీనిక మెల్లగా, అమ్మ ఫీవర్ తగ్గిపోయింది, కావాలంటే చూడు అని ఆవిడ చేయి పట్టుకుని తన నుదుటి మీద పెట్టుకుని చూపిస్తుంది. అమృత గారు తగ్గింది అని, సరే నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టి రెస్ట్ తీసుకో అంటారు. అమృత గారు ఆఫీస్కి అనగానే శ్రీనికకి శివాంష్ గుర్తొచ్చి తన అన్న మాటలు గుర్తొచ్చి భయపడుతూ తనకి ఏడుపు వస్తుంటే వాళ్ళ అమ్మ ముందర ఏడవలేక లేచి వాష్రూమ్లోకి వెళ్తుంది. అమృత గారు జాగ్రత్త జాను, నెమ్మది అని లేచి కిచెన్లోకి వెళ్తారు. శ్రీనిక బాత్రూంలోకి వెళ్ళి తన బాధ ఏడుపు ఎవరికి వినిపించకుండా ఒక పక్క ట్యాప్ తిప్పి ఇంకో పక్క షవర్ ఆన్ చేసి ఏడుస్తూ కూర్చుంటుంది. అమృత గారు శ్రీనిక కోసం పాలు తెచ్చి తన కోసం చూసి, జాను తలస్నానం చేస్తున్నావా, ఇంతసేపు అయినా బయటికి రాలేదు, ఫీవర్ వస్తుంటే తలకెందుకు చేస్తున్నావు అని అరుస్తారు. శ్రీనిక వాళ్ళ అమ్మగారు గొంతు వినగానే ట్యాప్ ఆఫ్ చేసి, చెయ్యి తగిలి షవర్ ఆన్ అయ్యిందమ్మా, అందుకే ఇంకా తప్పక చేస్తున్నా, అయిపోయింది వచ్చేస్తున్నా అంటుంది. అమృత గారు సరే త్వరగా రా అని అక్కడే తనకు కావలసిన బట్టలు తీస్తుంటారు. ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చిన శ్రీనికను చూసి దగ్గరకు వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తూ, హెల్త్ బాగాలేదు కదా, లీవ్ పెట్టే జాను అంటారు. అలాగే అమ్మా అని మనసులో, నేను కూడా వెళ్ళలేనమ్మా, ఇంకొక రెండు నెలలు చేస్తే చాలు, ఆ తర్వాత ఆఫీస్ మారి ఆ రాక్షసుడి మొహం చూడకుండా దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అంతలోనే ఏదేదో జరిగింది, ఈ రెండు నెలలు కూడా అక్కడ వర్క్ చేయలేని పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదమ్మా అని బాధపడుతూ ఉంటుంది. అమృత గారు, జాను ఈ పాలు తాగు, ఈ ట్యాబ్లెట్ వేసుకో, నేను ఇప్పుడే వస్తాను, అమ్ములకి క్యారియర్ పెట్టాలి కదా అని వెళ్ళిపోతారు. శ్రీనిక ఆలోచిస్తూ ఉండగా అనిత కాల్ చేస్తుంది. శ్రీ, మెసేజ్ చూసావా?
ఇవాళ ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ అంట, మన బ్యాచ్ తప్పకుండా అటెండ్ అవ్వాలంట, ఇంత సడన్గా ఏమైందంటావే అంటూ. శ్రీనిక మనసులో అవ్వడానికి ఆ రాక్షసుడు మాకులాగే ఎంప్లాయ్ అయినా అమర్ సార్ క్లోజ్ కాబట్టి ఆయనతో కలిసి ఏదో ప్లాన్ చేసినట్టున్నాడు. నిన్న అన్నాడుగా నెక్స్ట్ స్టెప్ కోసం వెయిట్ చేయని, నీకు తప్పదు అంటూ అనుకుంటుంది. అనిత శ్రీ శ్రీ అని పిలుస్తుంది. ఏమో అనిత, నేను చూడలేదు, నాకు హెల్త్ బాగాలేదు, అందుకే వాళ్ళు లీవ్ పెడుతున్నా అంటుంది శ్రీనిక. అనిత అవునా అని ఏమైందే అని అడుగుతుంది. ఫీవర్ అంతే అంటుంది అనిత. ఓకే టేక్ రెస్ట్ అని కాల్ పెట్టేశాక శ్రీనిక వాళ్ళ మేనేజర్కి కాల్ చేయకుండా మెసేజ్ చేసి మెయిల్ చేస్తుంది. ఆ నెక్స్ట్ డేనే శివాంశు కాల్ చేస్తాడు శ్రీనికకి. శివాంశ్ మీద కోపం భయంతో తన దగ్గర శివాంశ్ నెంబర్ ఉండదు శ్రీనిక దగ్గర. శ్రీనిక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే శివాంశు సీరియస్గా, what me Srinika, office రాకుండా తప్పించుకుంటే నీ గురించి మర్చిపోయి వదిలేస్తాను అనుకున్నావా అంటాడు. శ్రీనిక సార్ సార్ మీరు అంటుంది. ఓ నేను నైట్ హోటల్లో జరిగింది అప్పుడే మర్చిపోయావా? అయితే మళ్ళీ గుర్తు చేయాల్సిందే అనమాట. సరే అర్జెంటుగా మన ఆఫీసు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికొచ్చేయ్, నీకు అరగంట టైము, ఆ లోపు నువ్వు రాకుంటే నెక్స్ట్ టెన్ మినిట్స్లో మీ ఇంట్లో నేను ఉంటానని కాల్ పెట్టేస్తాడు. శ్రీనిక హలో సార్ హలో అని ఫోన్ చూసి కట్ చేశాడని మళ్ళీ కాల్ చేస్తుంది. ఫోన్ కట్ చేస్తూనే ఉంటాడు శివాంశ్. శ్రీనిక ఫోన్ విసురుగా పక్కన పడేసి ఇప్పుడు వెళ్ళకుంటే ఇంటికి వస్తాను అంటున్నాడు, వాడు వచ్చాడంటే మొన్న ఏం జరిగిందో మొత్తం చెప్పేస్తాడు. అమ్మ ముందే నాకేదో అయ్యిందని దేనికో భయపడుతున్నానని చాలా కంగారు పడుతుంది. ఇప్పుడు ఈ విషయం అమ్మకి తెలిస్తే అమ్మో వద్దు, ముందే అమ్మకి హెల్త్ బాగుండదు, హార్ట్ ప్రాబ్లం అని డాక్టర్స్ చెప్పారు అని అనుకుని లేచి ఫాస్ట్గా రెడీ అయ్యి వాళ్ళ అమ్మకి ఆఫీస్లో అర్జెంట్ వర్క్ అని చెప్పి శివాంశ్ చెప్పిన గుడికి వెళ్తుంది. శ్రీనికకి శివాంశ్ ఎక్కడా కనిపించక తిరిగి కాల్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంటుంది. వీడేంటి నన్ను రమ్మని చెప్పి ఇక్కడ లేడు, కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని అక్కడే కాసేపు వెయిట్ చేసి ఎంతకీ రాలేదని అనితకు కాల్ చేస్తుంది. శివాంశ్ సార్ ఆఫీస్లోనే ఉన్నాడా అని. అనిత హా ఇక్కడే ఉన్నాడే అని, అయినా ఆయన చూస్తేనే కిలోమీటర్ పరిగెడతావు, అలాంటిది ఇప్పుడేంటి కాల్ చేసి మరీ అడుగుతున్నావు అంటుంది. తర్వాత చెప్తా కానీ నేను ఆఫీస్కి వస్తున్నా, ఈ లోపు ఆ రాక్షసుడు బయటకు వెళ్తే నాకు కాల్ చేసి చెప్పని అని కాల్ కట్ చేసి ఆటో తీసుకుని ఆఫీస్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇంకొక రెండు నిమిషాల్లో ఆఫీస్ దగ్గర ఉంటుంది అనగా అనిత కాల్ చేసి శివాంశ్ బయటకు వెళ్ళాడు అని చెప్తుంది. కొంపతీసి మా ఇంటికైతే కాదు కదా అని ఆటో అతన్ని ఆపమని శివాంశ్ ఆ రూట్లోనే వెళ్ళాలి కాబట్టి తన కోసం చూస్తూ ఉంటుంది. శివాంశ్ కార్ చూడగానే శ్రీనిక ఆటో అతనే చెప్పి ఆ కార్ని ఫాలో అవుతుంది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగగానే శ్రీనిక ఆటో వాడి చేతిలో రెండు వేల నోటు పెట్టి పరుగున శివాంశ్ కార్ దగ్గరకు వెళ్తుంది. శివాంశు సిగ్నల్ వైపు చూస్తుంటే శ్రీనిక వెళ్ళి కార్ విండో మీద కొడుతుంది. శివాంశు తనను చూసి విండో దించి ఏంటి అంటాడు. శ్రీనిక మీరు కాల్ చేసి టెంపుల్కి రమ్మన్నారు కదా అంటుంది. ఓ అవును కదా, పర్లేదే చెప్పగానే వచ్చావు, ఎక్కడ మీ ఇంట్లో మనం జరిగిన విషయం చెప్తానని చాలా భయపడ్డావు కదా అంటాడు. అది భయం కాదు ప్రేమ, నీ వల్ల మా అమ్మ వాళ్ళు బాధపడితే నేను చూడలేను అంటుంది సీరియస్గా. సిగ్నల్ పడేసరికి శివాంశు డోర్ తీసి శ్రీనిక చేయి పట్టుకుని విసురుగా లోపల లాగి గట్టిగా just shut your mouth, don't dare to raise your voice in front of me, moreover give respect అనగానే శివాంశు పట్టుకున్న విధానానికి అరుస్తున్న అరుపుకి దడుచుకుని భయంగా సారీ సారీ సార్ అంటుంది. శివాంశు కార్ డ్రైవ్ చేస్తూ నిన్ను రమ్మని ఎందుకు లేనో తెలుసా, నువ్వు వెయిట్ చేస్తావో లేదో చూద్దామని, నేను రాకుండా నా కోసం నువ్వు వస్తావేమో అని చెక్ చేయడానికి అంటాడు. శ్రీనిక శివాంశు వైపు చూసి ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు అంటుంది. శివాంశ్ కోపంగా నీ తెలీదా అని నిన్ను టెంపుల్కి ఎందుకు రమ్మన్నానో తెలుసా అంటాడు. శ్రీనిక ఊహం అని తలూపుతుంది. ఒక గంటలో నీకు నాతో పెళ్ళి అంటాడు. శ్రీనిక గాట్ గట్టిగా వాట్ అంటుంది. శివాంశు సీరియస్గా తన వైపు చూసేసరికి శ్రీనిక పె పెళ్ళేంటి సార్ అది మీతో, నో నేను ఒప్పుకోను అంటుంది. శివాంశు సీరియస్గా you don't have another choice, నేను వేరొకరిని లవ్ చేస్తున్నాను సార్, తనని తప్ప నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అంటుంది. శివాంశు సడన్గా కారు ఆపేస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.